హాయ్ ఫ్రెండ్స్, మీరు వందేభారత్ ట్రైన్ ఎలా ఉంటుంది అన్నది ఇంతవరకు మీరు చూడలేదు కదా, నేను చూపిస్తాను చూడండి. ఇలా ఉంటుంది లోపల. ఇది వచ్చేసి లోకో పైలట్ అండ్ ట్రైన్ మేనేజర్కి సంబంధించిన క్యాబిన్ అండి. ఫ్రంట్ సైడ్లో లోకో పైలట్ ఉంటే వెనకాల సైడ్లో ట్రైన్ మేనేజర్ కూర్చుంటాడు. ఇవి వచ్చేసి టూ మైక్స్ అండి. ఈ మైక్స్లలో ఏం చేస్తారు అంటే ఒక మైక్ వచ్చేసి పబ్లిక్ అనౌన్స్మెంట్ చేస్తారండి. నెక్స్ట్ రాబోయే స్టేషన్ ఏంటిది, ఆ స్టేషన్లో ఏ నెంబర్ ప్లాట్ఫామ్ పైకి వస్తుంది, డోర్లు వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఓపెన్ అవుతాయా రైట్ సైడ్ ఓపెన్ అవుతాయా అని చెప్పడానికి ఇది ఉంటుందండి. ఇంకొక మైక్ వచ్చేసి లోకో పైలట్తో కమ్యూనికేషన్ కోసం అని యూజ్ చేస్తామండి. ఇవి వచ్చేసి సీసీ కెమెరాలు అండి. సీసీ కెమెరాలో ఏ బోగీలో ఎవరెవరు ఎలా సిచ్యువేషన్లో ఉన్నారో ఏంటిది ఏందని అన్నీ చూడొచ్చండి. ఇటు చూసుకుంటే వచ్చేసి డోర్ ఓపెన్ కోసము డోర్ క్లోజ్ కోసం వచ్చేసి ఇక్కడ బటన్స్ ఇచ్చారండి. ఈ రెండు బటన్స్ ప్రెస్ చేస్తే రైట్ సైడ్ అంటే మనకి రైట్ సైడ్ అంటే వాళ్ళకి లెఫ్ట్ సైడ్ వచ్చేసి డోర్స్ ఓపెన్ అవుతాయండి. ఇవి అయితేనేమో లెఫ్ట్ సైడ్ అండి. ఇవి ప్రెస్ చేస్తే ఏంటంటేనేమో ఇవి మనకి లెఫ్ట్ సైడ్ అంటే వాళ్ళకి రైట్ సైడ్ డోర్స్ ఓపెన్ అవుతాయండి. ఇది వచ్చేసి డోర్ క్లోజ్ బటన్ అండి. ఇది ప్రెస్ చేసి ఒక త్రీ ఫోర్ సెకండ్స్ ప్రెస్ చేస్తే డోర్స్ మొత్తం క్లోజ్ అయిపోతాయండి. డోర్స్ క్లోజ్ అయిన తర్వాత మనకి ఇక్కడ వచ్చేసి ఇండికేషన్ ఓపెన్ చూపిస్తుందండి, ఆ డోర్స్ క్లోజ్డ్ అని చెప్పేసి. దాని తర్వాత ఏం చేస్తారు, లోకో పైలట్తో కమ్యూనికేషన్ అయిపోయాక ఇక్కడ సిగ్నల్ ఎక్స్చేంజ్ బెల్ అను సిగ్నల్ ఎక్స్చేంజ్ అనేది ఇది ఉంటుందండి. ఇది ప్రెస్ చేస్తే ఏంటంటే గ్రీన్ లైట్ టూ సైడ్స్ వెలుగుతూ ఉంటుందండి. ఇది ఎక్స్చేంజ్ కోసం అండి, స్టేషన్ మాస్టర్ వాళ్ళతోటి కమ్యూనికేషన్ కోసము. అండ్ వచ్చేసి ఇక్కడ ఇంకొకటి చూపిస్తుందండి, ఏంటిది అని అంటే సిగ్నల్ బెల్ అండి. ఆ సిగ్నల్ బెల్ ఇది ప్రెస్ చేస్తే ఏంటిది అంటే లోకో పైలట్ తోటి కమ్యూనికేషన్ కండి. అంటే ఏంటంటే టూ సిగ్నల్ బెల్స్ అంటే రెండు ప్రెస్ చేస్తే మనం కూడా రెండు ప్రెస్ చేస్తే మన బండి స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోవడానికి ఉంటుందండి. అండ్ ఇప్పుడు మనం ఇన్సైడ్ ట్రైన్ ఎలా ఉంటుందో చూడబోతున్నాము. ఇన్సైడ్ వందేభారత్ ట్రైన్ వచ్చేసి ఇలా ఉంటుందండి. సేమ్ మనం ఫ్లైట్లో జర్నీ చేస్తే ఎలా ఉంటాయో అలానే సీటింగ్ ఉంటుందండి. మనం ఇందులో కూర్చోవడానికి కన్వీనియంట్ ప్లేసెస్ ఉంటాయండి. ఇలా లంచ్ డిన్నర్ మనం ఏదంటే అది చేసుకోవడానికి ఉంటుంది. అండ్ మనకి ఇక్కడ ఛార్జింగ్ పోర్ట్స్ కూడా ఇస్తారండి. మనం ఏమన్నా ఛార్జింగ్ పెట్టుకోవడానికి ల్యాప్టాప్స్, మొబైల్స్ ఫోన్స్, వాటెవర్. ఇలా వెళ్తూ ఉంటే ఏంటంటే ఇక్కడ మనకు వచ్చేసి ఆటోమేటిక్ డోర్ ఓపెన్ సిస్టమ్ ఉంటుందండి. మనకి ఇలా డోర్ ఓపెన్ అవుతూ ఉంటుందండి. డోర్ ఓపెన్ అయిన తర్వాత మనకి ఇలా వెళ్తామండి. ఇందులో వచ్చేసి వాష్రూమ్స్ వచ్చేసి ఇలా ఉంటాయండి, నీట్గా ఉంటాయండి. మనకి చాలా కంఫర్టబుల్గా నీట్గా ఉంటాయండి. మన ఇంట్లో ఉన్న వాటిలానే వచ్చాం.
ఇలా ఇంకా ముందుకు వెళ్తూ ఉంటే ఇలా ఉంటుందండి ట్రైన్ వచ్చేసి. సేమ్ మనం ఫ్లైట్లో ట్రావెల్ చేస్తే ఎలా ఉంటుందో అదే ఎక్స్పీరియన్స్ కలుగుతుందండి మనకి. జపాన్ వాళ్ళకి బుల్లెట్ ట్రైన్ ఎలాగో మనకి వందేభారత్ ట్రైన్ అండి. సో చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరూ ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయండి ఈ ట్రైన్ ఎక్కేసి. ప్రజెంట్ నేను వచ్చేసి నాందేడ్ టు హైదరాబాద్ వర్కింగ్ చేస్తున్నానండి, ఎంటీ ట్రైన్. ఇదండి వందేభారత్ ట్రైన్ ఎలా ఉంటుంది ఏందన్నది మీకు చెప్పాను కదా. మీకు మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు నచ్చితే ఒక లైక్, ఒక షేర్ చేయండి.